హాయ్ అండి అందరికీ నమస్కారం. సో ఈరోజు రీడింగ్ ఏంటంటే, ఎన్నో రోజుల నుంచి అంటే మీరు ఒకరిని ఇష్టపడుతూ ఉంటారు. వాళ్ళు మేనరికం కావచ్చు, మేనత్త మేనమామ పిల్లలు కావచ్చు, బావ మరదలు కావచ్చు, లేకపోతే చిన్నప్పటి నుంచి ఒక సంబంధం అనుకుంటూ ఉంటారు, లేకపోతే ఇష్టపడిన వాళ్ళు అనుకుంటారు, ఇద్దరు ఒకరినొకరు ఇష్టపడిన వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు సడన్గా ఏమవుతుందో తెలీదు, ఒకరికి ఒకరికి పడదు, లేకపోతే పెద్దవాళ్ళు ఇష్టపడకపోవడము, లేకపోతే సడన్గా వీళ్ళకి ఇష్టం లేకపోవడము, బ్రేకప్ చేసేసుకోవడము, లేకపోతే ఆ పెళ్ళి జరగకపోవడము, ఏదో సమస్యలు రావడము వచ్చి సడన్గా వాళ్ళు వేరే వేరే అయిపోయేసి సపరేట్ అయిపోయేసి వేరే వేరే పెళ్ళిళ్ళు చేసుకుంటారు. అంటే భగవంతుడు కూడా వాళ్ళకు రాసి పెట్టలేదు, భగవంతుడు రాసి పెట్టలేదు, మనకు రాసి పెట్టలేదు కాబట్టి ఇట్లా జరిగింది అని అనుకుంటూ ఉంటారు. అసలు ఎందుకు అట్లా జరుగుతుంది, ఏం ఎనర్జీస్ దేనివల్ల అట్లా జరుగుతుంది, వాళ్ళ ఎనర్జీ లెవెల్స్ ఎలా ఉన్నాయి, ఎందుకు అట్లా అంటే భగవంతుడు అలా చేస్తాడా, లేకపోతే వాళ్ళ కర్మ ఫలితం వలన వాళ్ళకి అలాంటి సిచ్యుయేషన్ వస్తుందా, ఎందుకు అలా జరుగుతుంది అంటే ఇష్టపడిన వాళ్ళు వాళ్ళని చేసుకోకుండా ఎవరినో వేరే వాళ్ళని చేసుకుంటారు పెళ్ళిళ్ళు. అంటే వాళ్ళ మనసులో ఒకరు ఉంటారు, బట్ పెళ్లి చేసుకునేది ఇంకొకరిని చేసుకుంటారు. సడన్గా చిన్నప్పటి నుంచి అనుకుంటూ ఉంటారు, బట్ కొంత ఏజ్ వచ్చేసరికి వాళ్ళకు వాళ్ళిద్దరికీ కాదు, వేరే వేరే వాళ్ళు వేరే వేరే పెళ్ళిళ్ళు చేసేసుకునేస్తారు. దగ్గరకు వచ్చిన పెళ్ళిళ్ళు ఆగిపోతాయి, పీటల మీదకి వచ్చిన పెళ్ళిళ్ళు ఆగిపోయేసి వేరే వేరే లైఫ్లోకి వెళ్ళిపోతారు, అంటే వేరే వేరే వాళ్ళను చేసుకునేస్తారు. అలా ఎందుకు జరుగుతుంది, అలా ఎందుకు ఇలా చాలామంది బాధపడుతూ ఉంటారు. పెళ్ళి అయిపోయిన తర్వాత ఆలోచిస్తారు, అరే కొంచెం నేను అడ్జస్ట్ అయిపోయి ఉంటే సరిపోయిండు, కొద్దిగా నేను వాళ్ళను గురించి కనుక్కొని ఓకే ఎందుకు అనేసి ఆ సమస్య సాల్వ్ చేసింటే సరిపోయిండు, నేను తొందరపడినాను, నేను బాధపడినాను అని అనుకుంటారు. ఎందుకు అలా అవుతుంది అనేది ఎవరికీ తెలియదు. సో మనము ఎందుకు ఆ విధంగా జరుగుతుంది అనేది ఇప్పుడు అడుగుదాము, యూనివర్స్ని అడుగుదాము. ఎందుకంటే అదే అంటే ముందు జన్మ ఫలితమా, ముందు జన్మల ప్రారబ్ధ ఫలితం వలన అట్లా అవుతుందా, అలా జరగడం వలన ఎవరికి ఏం లాభం అనేది, అంటే ఆ భగవంతుడు ఎందుకు అట్లా పెట్టినాడు, ఇద్దరు ఇష్టపడి చేసుకోకుండా, ఇద్దరు ఇష్టపడి ఉంటారు కానీ చేసుకోలేరు, అది ఎందుకు అనేది చూద్దామండి. కాస్మిక్ ఎనర్జీస్ ఫస్ట్ చూద్దాము. కాస్మిక్ ఎనర్జీస్ ఏమొస్తాయి మీకు, ఎందుకు ఇట్లా అయింది అనేది చూద్దాము. Compassion, peace, okay, intuition. So ఇది వచ్చింది. బాటమ్ ఆఫ్ the deck grace వచ్చింది. సో మీకు ఏమవుతుంది అని అంటే ఎందుకు అలా జరుగుతుంది, మీరు అంటే మీకిద్దరికీ భగవంతుడు ఎందుకు రాసి పెట్టలేదు అని అంటే, మీకు ఇద్దరికీ జరగడం వలన, పెళ్లి జరగడం వలన సంథింగ్ డిఫరెన్సెస్ అనేవి వచ్చేస్తాయి. Accept your own imperfections. Imperfections అంటే మీకు ఏమవుతుంది అని అంటే, ఒకవేళ మీ ఇద్దరికీ జరిగితే పెళ్లి జరగడం వలన మీరిద్దరు ఇష్టపడి ఉంటారు, కానీ పీటల మీదకి వచ్చిన తర్వాత కానీ, లేకపోతే కొన్నాళ్ళు గడిచిన తర్వాత కానీ మీరు ఒకరికొకరు డివైడ్ అయిపోతారు, సెపరేట్ అయిపోతారు, బ్రేకప్ అయిపోతుంది. అట్లాంటి సిచ్యుయేషన్స్ చాలా జరుగుతూ ఉంటాయి. తర్వాత మళ్ళీ అరే నేను తప్పు చేసినానా, లేకపోతే ఇద్దరు మ్యారేజ్ అయిన తర్వాత విడిపోవడమో అట్లా కూడా జరుగుతుంటుంది. ఎందుకు అనంటే మీకు భగవంతుని పరంగా ఏమేనంటే మీకు వాళ్ళు తగిన వాళ్ళు కాదు అనేసి డివైనే గుర్తిస్తుందండి, డివైన్ గుర్తిస్తుంది. సో అందుకే మిమ్మల్ని అంటే మీరు మీ మనసులు కలిసినా కూడా, మీరు ఒకవేళ చేసుకున్నా కూడా మీరు కలిసి ఉండలేరు. Differences, accept your own imperfections. So మీరు మీకు వాళ్ళు తగిన వాళ్ళు కాదు, మీరు ఇష్టంగా ఉన్నా, వాళ్ళని ఇష్టపడినా, వాళ్ళకి క్లోజ్గా ఉన్నా కూడా డివైన్ మిమ్మల్ని ఇద్దరిని విడదీస్తుంది. మిమ్మల్ని ఇద్దరిని విడదీసేసి మీకు ఇద్దరికి సరికాదు అంటే మీరు ఏదో జన్మలో ఒక కర్మ అనేది ఉంటుందండి, ఒక ఏమంటారు, ఒక రుణం అనేది ఉంటుంది. ఆ రుణం వలన మీరిద్దరు కలిసి ఉంటారు. మీరిద్దరు కలవడము, కొన్నాళ్ళు కలిసి ఉండడము, కలిసి తిరగడము, ఇష్టపడడము జరిగి ఉంటుంది. ఆ రుణానుబంధం అనేది తీరిపోతేనే ఇద్దరు బ్రేకప్ అయిపోతుంది. ఇక్కడ peace, find inner peace in moments of stillness. So peace అనేది వచ్చింది. సో పీస్ అని అంటే మీరేమవుతుందంటే మీ లైఫ్లో పీస్ఫుల్గా బతకాలి, పీస్ఫుల్గా ఉండాలి అనుకుంటారు, కానీ find inner peace. So మీకు ఏమవుతుంది అంటే ఒకవేళ మీరిద్దరు కలిసినా కూడా మీ ప్రారబ్ధం ముందు జన్మ వలన కావచ్చు, ముందు జన్మ ఫలితాల వలన కావచ్చు, మీ ఇద్దరికి అంటే శాంతి అనేది ఉండదు, అశాంతిగా ఉంటారు. అంటే పీస్ఫుల్గా ఉండలేరు, మీ లైఫ్ అనేది పీస్ఫుల్గా ఉండదు. మీరు పీస్ఫుల్గా ఉందాము అని అనుకోనేసి మీరు ఒకరినొకరు ఇష్టపడి ఉంటారు, బట్ మీ ఇన్నర్ పీస్ అనేది మీకు సరిగ్గా అనేది ఉండదు. అంటే మిమ్మల్ని ఏదో విధంగా బాధ పెట్టడం కానీ, మీరు ఇద్దరు ఒకటైనారంటే మీ పీస్ అనేది పోతుంది. ఆ మూమెంట్స్ అనేవి స్టిల్నెస్ అనేది ఉండదు. అది మీకు మీ లైఫ్లో ఏమంటారు, ఆ స్వచ్ఛత అనేది ఉండదు. మీ లైఫ్లో స్వచ్ఛత అనేది ఉండదు, ఆ స్వచ్ఛత అనేది ఉండదు. ఇంట్యూషన్ చూడండి, listen to your intuition, it never lies. So me intuition కూడా మీకు ఏం చెప్తూ ఉంటుందంటే మనసులో ఏదో అంటే ఒక విధంగా మీ మనసు కూడా మీకు చెప్తూ ఉంటుంది. అంటే ఇద్దరం కలిసి మేము పెద్దవాళ్ళని ఒప్పించగలమా, లేకపోతే మాకు మ్యారేజ్ జరుగుతుందా, మ్యారేజ్ జరగదేమో, మాకు ఇద్దరికి సరిపోదేమో, ఇప్పుడే ఇంతగా గొడవలు పడుతున్నాము పెళ్ళికి ముందే, తర్వాత ఎలాంటి లైఫ్ ఉంటుందో అనేసి మీ ఇంట్యూషన్ కూడా మీకు చెప్తూ ఉంటుంది. అట్లా కొన్ని కొన్ని సైన్స్ వల్ల, ఆ సైన్స్ అంటారు కదా, సైన్లు కనిపిస్తుంటాయి. దాని వల్ల మీ మనసుకు మీకు అప్పటికే తెలుస్తుంది. భగవంతుడి నుంచి కూడా మీకు బ్లెస్సింగ్స్ అనేవి ఉండవు, మీ ఇద్దరి మధ్య శాంతి అనేది ఉండదు, డిఫరెన్సెస్ ఉంటాయి, యాక్సెప్టెన్సీ ఉండదు. సో దీనివలన మీకు ఆ విధంగా జరుగుతూ ఉంటుంది. ఇంకా తర్వాత ఇంకొక చూద్దాము. సో ఇంకొక వేరే కార్డ్స్ చూద్దాము. సో ఏమి చెప్తోంది, మీ సోల్స్ ఎందుకు మీ సోల్స్ ఒకటి కావడం లేదు, మీ సోల్ జర్నీ ఎందుకు మీరు కంప్లీట్ చేయలేరు, అంటే మీ సోల్తో మీరు లైఫ్ లాంగ్ మీ సోల్మేట్ వాళ్ళు ఎందుకు కారు, మీరు ఇష్టపడిన వాళ్ళు మీ సోల్మేట్గా ఉండరు, ఎందుకు ఉండరు అనేసి మనం అడుగుదాము. అబండెన్స్, వరి, అబండెన్స్ ఉంటుంది అని అనుకున్నారు మీరు, కానీ ఇక్కడ చూడండి. ఓకే, సో మీకు ఏం జరగబోతోంది అని అంటే అబండెన్స్ ఉంటుంది, అబండెన్స్ ఉంటుందేమో, బాగుంటుందేమో నా లైఫ్ అని అనుకుంటారు. I am a limitless being and I can manifest whatever I desire in this physical reality. So మీరు మనసులో ఏమనుకుంటుంటారంటే నాకు వీళ్ళతో ఉంటే నాకు బాగుంటుంది, నా మనసుకు బాగుంటుంది అని మీరు అనుకుంటారు. ఒక్కొక్కసారి అట్లా అనుకుంటూ ఉంటారు. కానీ ఆ అబండెన్స్ అనేది ఉండొచ్చు, కానీ మీ ఇద్దరికి ఇద్దరు కలిస్తే అబండెన్స్ అనేది ఉండదు. సింగిల్గా ఉంటే మీ లైఫ్లో అబండెన్స్ అనేది ఉంటుంది, కానీ ఇద్దరు కలిసినారంటే మీ లైఫ్లో అబండెన్స్ అనేది ఉండదు. కాబట్టి భగవంతుడు కూడా మిమ్మల్ని దూరం చేస్తున్నాడు. So I know what I'm here to do. So ఆ భగవంతునికి తెలుసు మీరు కలిస్తే మీరు కలవకూడదు అనే ఉంటుంది. ఎందుకంటే మీ ఇద్దరికి కాకుండా వేరే పరంగా వేరే వాళ్ళకి మీతో రాసి పెట్టుంటారు, బంధం అనేది వేసింటారు. I am learning the worry doesn't change an outcome. So ఆ వరీస్ అనేది, ఆ బాధలు అనేవి అవన్నీ కూడా మిమ్మల్ని చుట్టుముట్టుకొని ఉంటాయి. వాళ్ళతో ఎప్పుడైతే మీకు పరిచయం అయిందో ఆ పరిచయం ఫస్ట్లో బాగానే ఉంటారు, తర్వాత తర్వాత ఏదో ఒక వరీ రావడము, ఏదో ఒక బాధ కలగడము, ఏదో ఒక సంథింగ్ మీ లైఫ్లో సమస్యలు రావడము, ఇట్లాంటివన్నీ జరగడం వలన మీరిద్దరి మధ్య కూడా ఎప్పుడూ ఏదో ఒకటి గొడవ వస్తూ ఉంటుంది. I love myself and I see myself in everyone. So మీరు ఇలా ఉండడం వలన మీ ఇద్దరి మధ్య వాళ్ళకి రాను రాను ఒక రకమైన బాధ అనేది కలుగుతూ ఉంటుంది, ఒక రకమైన గిల్టీనెస్ ఉంటుంది. ఇక్కడ universe blessing, open your heart to receive it. ఈ గ్రేస్ అని వచ్చింది, గ్రేస్ ఇన్ the universe అంటే మీరు లైఫ్లో ఒంటరిగా ఉండి మీరు వెళ్తే మీరు ఓకే సక్సెస్ని సాధించగలుగుతారు. కానీ అదే మీరు ఒంటరిగా కాకుండా వాళ్ళను మీరు తోడుగా తీసుకుంటే మీ లైఫ్లో సక్సెస్ అనేది ఉండదు అని భగవంతుడికి తెలుసు. అందుకే మిమ్మల్ని ఇద్దరిని కలపకుండా మీకు మీ లైఫ్లో మీకు ఎవరైతే సక్సెస్గా ఉంటారో, ఎవరైతే సపోర్ట్గా ఉంటారో, వాళ్ళు ఎవరైతే మీ లైఫ్లోకి వస్తే సక్సెస్ ఉంటుందో అది ఆ డివైన్కి తెలుసు కాబట్టి వాళ్ళనే మీ లైఫ్లోకి పంపిస్తారండి. అందుకే మీకు ఆ అబండెన్స్ రావాలి అని అంటే భగవంతుడు మీకు ఒక లిమిట్లెస్ గా అబండెన్స్ రావాలి అని అంటే ఆ భగవంతుడు వీళ్ళ నుంచి దూరం చేస్తేనే మీకు అట్లాంటి సిచ్యుయేషన్ వస్తుంది అనే పరిస్థితి కలిగించి మిమ్మల్ని మీకు మీ చిన్నప్పటి నుంచి అనుకోండి భావమరదలు కావచ్చు, అనుకోండి పరిస్థితులు, మళ్ళీ ఏదైనా సంబంధం కావచ్చు, రిలేషన్షిప్ కావచ్చు, డేటింగ్లో ఉండొచ్చు, మీరు బ్రేకప్ లవ్ కావచ్చు, సడన్గా బ్రేకప్ అయిపోవచ్చు. సడన్గా చిన్నప్పటి నుంచి నాకు ఇష్టము, మా బావ అంటే ఇష్టము, లేకపోతే మా మరదలు అంటే ఇష్టము, కానీ మాకు కుదరలేదు, మేము వేరే వేరే పెళ్ళిళ్ళు చేసుకున్నాము అనేసి అని అనుకుంటూ ఉంటారు చాలామంది. సో ఇదేనండి రీజను మీకు. ఎందుకంటే మీకు మీ తోడును వేరే రాసి పెట్టింటారు, వాళ్ళు మీ లైఫ్లోకి రావాలని ఉంటుంది. వీళ్ళను ఏదో కొంచెం రుణానుబంధం అనేది ఉంటుంది. ఆ రుణానుబంధం వలన మీ ఇద్దరు కలిసి కొన్నాళ్ళు జర్నీ చేసింటారు, కొన్నాళ్ళు జర్నీ చేస్తారు. ఆ రుణానుబంధం అనేది తీరుతానే మళ్ళీ బ్రేకప్ అయిపోవచ్చు, విడిపోవచ్చు, లేకపోతే అసలు దగ్గరికి రాకుండా కూడా పోవచ్చు. అలాంటి పరిస్థితి ఉంటుంది. అదే తర్వాత తర్వాత మీరు ఒకవేళ అలా కాకుండా ఎదిరించి కొంతమంది చేసుకుంటారు. చేసుకున్నా కూడా అది కొద్ది కాలమే ఉంటుంది, ఎక్కువ ఎక్కువ రోజులు నిలబడదు ఆ మ్యారేజ్ అనేది కానీ, ఆ రిలేషన్షిప్ అనేది కానీ ఎక్కువ రోజులు నిలబడదు. సో అలా ఆ విధంగా చేయడం వలన మీకు సమస్యలు ఎక్కువ రావడము, ఇద్దరి మధ్య అడ్జస్ట్మెంట్ రాకపోవడము, అడ్జస్ట్మెంట్ లేకపోవడము, గొడవలు పడుతూ ఉండడము, వాళ్ళు మిమ్మల్ని చాలా హింసించడము, చాలా బాధ పెట్టడము, మీ మనసులో ఏదైనా బాధకి కారణం వాళ్ళే కావడము, అంటే ఏదైనా మీరు సంతోషంగా ఉండాలి అని అనుకొని ఏదైనా మీరు అప్పుడు ఏమనిపిస్తుంది అంటే I love myself and I see myself in everyone. So మనకు మనమే తోడు, మనకు మనమే తోడైపోతాము, మనకు మనమే ధైర్యం ఇచ్చుకుంటాము. కానీ మనకి ఎవ్వరు తోడు ఉండరు అప్పుడు. ఎందుకంటే పెద్దల్ని ఎదిరించి చేసుకోవడం కానీ, పెద్దల్ని ఒప్పించకుండా ఇష్టం లేని మ్యారేజ్ చేసుకోవడం కానీ ఇలా జరగడం వలన ఎవరు మీకు తోడు అనేవాళ్ళు ఉండరు. అప్పుడు మీకు సపోర్ట్ ఎవరు ఉండరు. అప్పుడు మీరు పడే బాధలు అది వర్ణనాతీతం. సో అది ఎందుకు అట్లా జరుగుతుంది అంటే మీ లైఫ్లో ఆ కర్మ అనేది అనుభవించాలి, ఆ ఫలితం అనేది అనుభవించాల్సి ఉంటుంది కాబట్టి మీరు ఆ కర్మ ఫలితం అనుభవించాలి కాబట్టి ఆ సమస్యలన్నీ కూడా మీ లైఫ్లోకి వస్తున్నాయి. ఈ విధంగా జరగడం వల్లనే మీకు ఇలాంటి సిచ్యువేషన్ అనేది వచ్చింది. ఆ లవ్లో ఎందుకు ఏం చూపిస్తుంది అని అంటే ఇక్కడ మీ సిచ్యుయేషన్కి తగినట్టు భగవంతుడు మెసేజ్ అంటే మీ లవ్లో ఏం వస్తుంది, లవ్ మెసేజ్ ఏమొస్తాయి అనేది చూద్దాం. సో మీ ఇద్దరు కలవడం వలన ఎటువంటి సిచ్యుయేషన్స్ ఎదుర్కొంటారు? ఒకవేళ బలవంతంగా అయినా కూడా కలిస్తే, ఒకవేళ పెద్దల్ని ఎదిరించి కానీ దేవుడిని ఎదిరించి, దేవుడు అంటే దేవుడిని ఎదిరించలేరు, కాకపోతే పట్టుబట్టి ఏదో చేసుకోవాలని చేసుకుంటే ఎటువంటి సిచ్యుయేషన్ వస్తుంది మీకు అనేది చూద్దాం. ఓకే, ఇంకొకటి చూద్దాం. ఓకే, సో ఇక్కడ ఏమొస్తుంది అని అంటే unexpected outcome. So things didn't go the way I planned. So మీరు అనుకున్నట్టు జరగదు, మీరు ఎట్లయితే ప్లాన్ చేసుకుంటారో అది జరగదు. అది జరగకుండా మీకు మీ సమస్యలు అనేవి ఇంకా ఎక్కువ అయిపోతాయి. ఇక్కడ చూడండి, బ్రోకెన్ అనే వచ్చేసింది. So I feel shattered about this situation. So మీరు ఒకవేళ లేదు పెద్దవాళ్ళు ఇష్టపడకపోయినా, ఇంట్లో వాళ్ళు ఇష్టపడకపోయినా మీరు ఎదిరించి ఒకవేళ మ్యారేజ్ కానీ చేసుకుంటే, ఎందుకంటే భగవంతుని బ్లెస్సింగ్స్ లేవు మీకు, బ్లెస్సింగ్స్ లేకుండా మీరు చేసుకుంటే మీ సిచ్యుయేషను ఒక రకంగా broken. So our love is always there despite the distance. So our love is always always there despite the distance. మీకు చాలా ప్రేమ ఉన్నప్పటికీ, మీకు ప్రేమ అనేది ఉన్నప్పటికీ మీ ఇద్దరి మధ్య దూరం అనేది వస్తుందండి. దూరం అనేది జరుగుతుంది, దూరం అనేది ఏర్పడుతుంది. సో మీకు ఇలాంటి సిచ్యుయేషన్ ఉంది కాబట్టి ఇప్పుడు ఎందుకు మేము ఇంత ఇష్టపడినాము కానీ మాకు జరగలేదు, మ్యారేజ్ కాలేదు. వాళ్ళ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఆ సైడ్ వాళ్ళు ఈ సైడ్ వాళ్ళు కూడా ఒప్పుకుంటారు, వీళ్ళు కూడా ఒప్పుకుంటారు. అంతా అయిన తర్వాత కూడా ఏదో ఒక చిన్న విషయానికి గొడవ జరిగేసి విడిపోతారు, అంటే పెళ్లి జరగకుండా వెళ్ళిపోతారు. సో అక్కడ కూడా అదే సిచ్యువేషనేనండి. సో మీకు రాసిపెట్టి లేదు, ఎందుకంటే అది రుణానుబంధం ఉంటేనే ఆ లైఫ్ అనేది ఒకరికొకరికి ముడిపడుతుంది. ఆ రుణానుబంధం అనేది లేకపోతే మీ లైఫ్ అనేది వాళ్ళతో ముడిపడదు. మీరు దానికి బాధపడాల్సిన అవసరం లేదు. ఒకవేళ అలాంటి సిచ్యుయేషన్ ఉండి చిన్నప్పటి నుంచి అనుకుంటా ఉండే సంబంధం, చిన్నప్పటి నుంచి ఇష్టపడి వాళ్ళు, మేము చిన్నప్పటి నుంచి ఒకరినొకరు చాలా ఇష్టపడినాం కానీ ఇలా అయింది అని అనుకుంటే అది ఎందుకు చేసినాడంటే అంతా మన మంచికే అనుకోవాలి. భగవంతుడు ఏదైనా కూడా మన మంచికే చేస్తాడు. ఏదైనా మీకు ఒకవేళ చేసుకుంటే వాళ్ళు ఏదైనా సమస్యతో తొందరగా వెళ్ళిపోవచ్చు ఈ లోకంలో నుండి. అందుకే మీకు వైధవ్య ప్రాప్తి ఉండకపోవచ్చు. సో మీకు నిండు నూరేళ్ళు మీరు ముత్తైదువుగా ఉండే సిచ్యుయేషన్ ఉండొచ్చు. వాళ్ళని చేసుకుంటే అలాంటి సిచ్యుయేషన్ వస్తుందని ఉండిండొచ్చు. సో అట్లాంటప్పుడు కూడా మీకు కలవదు. అంటే ఏదైనా కానీ ఒక సిచ్యుయేషన్ మనకి బాగా ఉన్నప్పుడు వాళ్ళకి సరిగా లేనప్పుడు వాళ్ళకి మీకు అనేది జత అనేది కలవదు. అలా కూడా భగవంతుడు కూరుస్తాడు. ఎవరు మనకైతే లైఫ్లో బాగా ఉంటారో, తోడుగా ఉంటారో అట్లాంటి వాళ్ళని మనకి కూరుస్తారు. సో ఇదండి ఇట్లాంటి ఈ కర్మ సిద్ధాంతం అనేది అనుకుంటే ఇంకా చాలా వస్తాయి. కర్మ సిద్ధాంతము లేకపోతే ఈ డివైన్ ఏమి పెట్టింది ఇవన్నీ కూడా ఫలితం, రుణానుబంధాలు, వేదము, ఆధ్యాత్మికము ద్వారా చూసుకుంటే చాలా వస్తాయి. సో ఇక్కడ కూడా కార్డ్స్ అవే చూపిస్తున్నాయి చూడండి. మీరు ఒంటరిగానే అంటే మీరు వాళ్ళతో కలిస్తే ఏదో ఒక
సమస్య అనేది వస్తుంది. ఏదో ఒక పర్పస్ లేనిదే ఇలా భగవంతుడు అనేవాడు చెయ్యడు. ఈ డివైన్ అనేది కానీ భగవంతుడు కానీ ఏదో ఒక పర్పస్ లేనిదే, ఒక కారణం లేనిదే ఇట్లా జరగదు అని అర్థం చేసుకోవాలి. ఇద్దరు ఒకటైతే ఏదో ఒక వరి వస్తుంది, ఇద్దరు దూరం అయిపోతారు అనే ఉంటుంది కాబట్టి ఇలా చేసింటారని అర్థం చేసుకోవాలి.
సో ఇట్లా సిచ్యుయేషన్లో వెళ్ళిపోతారు. బ్రోకన్ హార్ట్ బ్రోక్ అయిపోతుంది. తర్వాత బాధ అనేది వస్తుంది. సో కాబట్టి మీకెవరు తగిన వాళ్ళు వాళ్ళనే కూరుస్తాడండి భగవంతుడు. అది ఇలా ఉంటుంది కాబట్టి మీరు ఒకవేళ ఇట్లాంటి సిచ్యుయేషన్లో ఎవరైనా ఉంటే కూడా మీరు ధైర్యంగా ముందుకు సాగిపోండి. మీకు ఎవరు రాసి పెట్టింటారో వాళ్ళే అవుతారు, మీకు రాసి పెట్టిన వాళ్ళే మీకు అవుతారు. అంతేగాని బాధపడాల్సిన అవసరం లేదు. అరే మేము అనుకోండే వ్యక్తి మా లైఫ్లోకి రాలేదు, అరే మేము ఇష్టపడినాము ఎందుకు వాళ్ళు కాలేదు, అలాంటి సిచ్యుయేషన్ ఉన్నప్పుడు అనుకోవాలి. అంతేగాని అరే వాళ్ళు ఒకవేళ మీరు ఇష్టపడుతుంటారు, వాళ్ళు ఇష్టపడకపోయి ఉండొచ్చు, వన్ వే లవ్ ఉండొచ్చు. అట్లాంటి వాటిలో కూడా మీరు మనకు రాసి పెట్టలేదు, మనకు భగవంతుడు ఆయన రాయలేదు, ఎందుకో ఏమో వాళ్ళతో కలిస్తే, వాళ్ళతో లైఫ్ లాంగ్ జర్నీ చేస్తే ఏమన్నా లైఫ్లో సమస్యలు వస్తాయేమో, అందుకే భగవంతుడు రాయలేదేమో అని ఆలోచించుకోవాలి. అంతేగాని మమ్మల్ని ఇష్టపడలేదు అనేసి వాళ్ళ మీదకి దాడి దిగి వాళ్ళని చంపడము, బాధ పెట్టడము, వాళ్ళని ఏదైనా చేస్తామని బాధ పెట్టడము, వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి బాధ పెట్టడము, అలాంటివన్నీ చేయకూడదు. చేయకుండా మన మంచికే జరిగింది, అంతా మన మంచికి, భగవంతుడు మనకే ఏదో మనకు మంచి రాసి పెట్టినాడేమో, ఇంకా మంచి జరుగుతుందేమో, అందుకే మనకు వీళ్ళు రాలేదేమో, ఇంకా ఇంతకంటే మంచిది లైఫ్లో ఉందేమో అని అనుకొని అక్కడికి ఆ లైఫ్ని స్టాప్ చేసేసి న్యూ లైఫ్ని బిగిన్ చేయాలా. ఓకేనా? ఇదండి ఇవాల్టి వీడియో. ఈ రీడింగ్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ రీడింగ్కి మీరు 4455 అని క్లెయిమ్ చేసుకోండి. పాజిటివ్ ఎనర్జీస్ 4455 అని క్లెయిమ్, ఆ పాజిటివ్ ఎనర్జీస్ క్లెయిమ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఒపీనియన్స్ నాకు కమెంట్లో తెలియచేయండి. ఇంకా మీ సిచ్యుయేషన్కి తగినట్టు పర్సనల్ రీడింగ్ కావాలి అని అంటే డీటెయిల్స్ అన్నీ డిస్క్రిప్షన్లో పెట్టాను, ఒకసారి నీట్గా చదివి నాకు మెసేజ్ పెట్టండి. ఓకేనా? మళ్ళీ వచ్చే వీడియోలో మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.